హాయ్ అండి అందరికీ. టైటిల్ చూస్తే తెలుస్తుంది కదండి, గోరింటాకుని మనం గోరింటాకు దొరకలేదని చాలా ఫీల్ అవుతూ ఉంటాం కదండి ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు గోరింటాకు పెట్టుకోవాలంటే. అలాగే మన ఇంట్లో హెన్నా కోన్లు రెడీగా లేనప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఫంక్షన్కి వెళ్ళే ముందు చక్కగా ఒక్క ఫైవ్ మినిట్స్లో రెడీ చేసి పెట్టేసుకుంటే మనకి చక్కటి గోరింటాకు డిజైన్ మన చేతి మీదకి వచ్చేస్తుందండి. అది కూడా ఏ విధంగా పెట్టుకోవాలో మీకు చూడండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను. మనం ఉల్లిపాయ పై పొట్టు ఉంటుంది కదండి, కొంచెం ఉల్లిపాయ డార్క్ కలర్ ఉన్న పొట్టుని తీసుకుని అలాగే మెంతులు వీటితోటి మనం ఎంతో ఈజీగా గోరింటాకు గోరింటాకుని ప్రిపేర్ చేసేసుకుని చేతి మనం చేతికి అప్లై చేసేసుకుని బాగా ఆరనివ్వాలండి. ఎక్కువ గంటలు ఆరనిస్తే మనకి మనకి చక్కగా కలరు చేతికి అంటుకుంటుంది. లేకపోతే మనం పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలాగా అప్లై చేసేసుకుని పొడి బాగా పొడి పొడిగా అయిపోయినప్పుడు దాన్ని మనం దులిపినట్టుగా అనేసుకుంటే ఇంకా కడుక్కోకుండా చక్కగా డిజైన్ మనం చేతి మీదకి అప్లై అయిపోతుందండి. కాబట్టి ఈ విధంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మొదట మనం ఉల్లిపాయ పై పొట్టునంతటిని తీసుకుని ప్రిపేర్ చేసి ఉంచుకోవాలి. తర్వాత క్వాంటిటీని బట్టి మనం పెట్టుకునే చేతులను బట్టి వాటర్ ఎంత కావాలో అంత పోసుకుని, ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఉల్లిపాయ పొట్టు ఎక్కువ వేసుకోవాలండి. కొంచెం తక్కువగా అనుకుంటే కొంచెం తక్కువగానే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ అయిన పొట్టుని ఇదిగోండి ఒక ముప్పావు గ్లాసు చిన్న చిన్న గ్లాసు ముప్పావు గ్లాసు వాటర్ని మనం మూకుట్లో వేసుకుని బాగా మరిగాక మనం ఈ విధంగా ఉల్లిపాయ పొట్టు అలాగే మెంతుల్ని చేర్చేసుకుని అది రంగు మారే వరకు ఉడికించుకోవాలండి. అది ఉడుకుతూ ఉడుకుతూ ఉన్నప్పుడే మనకి రంగు మారిపోతుంది, ఎర్రగా వచ్చేస్తుంది. దాంట్లోకి మనం కుంకుమ కలుపుకుని చక్కగా చేతికి అప్లై చేసుకుంటే మనం మొదట మనం ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ పెన్తో గీసుకుని అప్లై చేసుకుంటే చక్కటి డిజైన్ వస్తుందండి. అలా కాకుండా ఈ విధంగా మనం చందమామని చుక్కలని పెట్టుకుంటాం కదండి, ఆ విధంగా కూడా మనం ఇలా పెట్టుకోవచ్చు. చూడండి, మరిగే మరిగే నీటిలో మనం ఉల్లిపాయ పొట్టు అలాగే మెంతులు వేసి బాగా మరిగిస్తూ ఉంటేనే మనకి ఎరుపు రంగు కింద వచ్చేస్తుందండి. దాంట్లోని మనకి ఉల్లిపాయ సారం అలాగే మెంతుల సారం దిగిపోయి అప్పటికే మనకి చక్కటి కలర్ అయిన వాటర్ వచ్చేస్తుంది. ఈ విధంగా మనం కొద్దిగా ఎక్కువసేపే మనం మరిగించుకుంటే ఎర్రటి రంగు నీళ్ళు మనకి వచ్చేస్తాయి. దాంట్లోకి మనం కుంకుమ కలుపుకొని మంచి ఎరుపు రంగు కుంకుమ కలుపుకుంటే ఎంత బాగుంటుందోనండి గోరింటాకు. అస్సలు శ్రమ పడకుండా మనం గోరింటాకు లేదనుకోకుండా, అలాగే ఇంట్లో అనుకోకుండా గోరింటాకు కోన్లు కూడా ఉండవు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఫంక్షన్కి వెళ్ళే ముందు పెట్టుకుంటే మనకి కడుక్కోకుండా ఉంటే ఎర్రగా రంగుగా ఉంటుందండి. కడిగేసుకో కడుక్కోవాలనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ గంటలు ఉంచుకుంటే మనకి చక్కటి కలర్ మన చేతి మీదకి వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా బాగా మరిగించుకున్నాక ఉల్లిపాయ పొట్టులోని సారం అంతా మనకి వాటర్లోకి దిగిపోతుంది. అప్పుడు మనకి అప్పటికే ఆ నీళ్లు రంగు మారినట్టుగా అయ్యి ఎరుపుగా వచ్చేస్తాయి. తరువాత మనం బాగా చల్లారి పెట్టుకుని కుంకుమ కలుపుకుంటే మనకి గోరింటాకు రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా మనకి దానిలో ఉన్న సారం అంతా దిగిపోయి ఎరుపు రంగులోకి వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ని వడకట్టుకుని బాగా చల్లారనిచ్చి వడకట్టుకుంటే మనకి గోరింటాకు పెట్టుకోవడానికి వాటర్ ప్రిపేర్ అయిపోతుంది. దానిలోకి మనం చక్కటి రంగు ఉన్న కుంకుమని చేర్చుకుని బాగా కలుపుకుని ఉండలు లేకుండా కలుపుకుని మనం చేతి మీదకి డిజైన్ అప్లై చేసుకుంటే చక్కటి డిజైన్ మనకి చేతి మీదకి వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా తయారైన వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుని మనం దానిలోకి కుంకుమ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. డిజైన్ పెట్టుకున్నప్పుడు ఇబ్బంది లేకుండా బాగా కలుపుకుని మనకు కావలసిన డిజైన్ పెన్తో ముందుగా చేతి మీద గీసుకుంటే డిజైన్ వేసుకోవచ్చు. లేదా చెప్పాను కదండి, చందమామ చుక్కలు పెట్టుకుంటే కూడా మన చెయ్యి ఎంత నిండుగా ఉంటుందోనండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
గోరింటాకు కలర్ని బట్టి మనకి రంగు రావడం జరుగుతుందండి. చక్కటిగా రంగు ఉన్న గోరి కుంకుమని తీసుకుంటే మనం గోరింటాకు చక్కగా వస్తుంది. గోరింటాకు కలర్ వచ్చి చెయ్యి నిండుగా కనపడుతుందండి. కుంకుమ మనం రంగుని బట్టి మనకి గోరింటాకు రంగు వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం ఆ వాటర్లో కుంకుమను కలిపేసుకుని డిజైన్ అప్లై చేసుకుంటే కొద్దిగా సేపు ఉంచుకుని మనం ఆరిపోయాక ఆ పొడిని అంతటిని దులిపేసుకుంటే చక్కటి కలర్ మన చేతి మీదకి వచ్చేస్తుందండి. డిజైన్ కావాలనుకుంటే డిజైన్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా మనం పెట్టుకుంటే చెయ్యి ఎంత నిండుగా ఉంటుందోనండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. టైటిల్లో చెప్పాను కదండి, రుబ్బక్కర్లేదు, అలాగే మనం శ్రమ పడకుండా.